అమావాస్య చాలా విశేషమైన రోజు. అది కూడా ఆదివారం అమావాస్య వచ్చిందంటే చాలా పవర్ఫుల్ డే. అమ్మవారిని తప్పకుండా దర్శించుకోవాల్సి వచ్చిన రోజు. అమ్మవారిని దర్శించుకుందామని వస్తే కిలోమీటర్ కిలోమీటర్ లైన్ ఉంది. మీరు చూస్తున్నారు కదా ఫస్ట్ నుంచి, ఇది ఎక్కడనో కాదండి, ఇంత పెద్ద లైన్ నేను చూసి ఒకటేసారి మతైతే పోయింది నాది. అది కూడా ఇంత పొద్దున ఇంత పెద్ద లైన్ అంటే చాలా షాక్ అయినా. ఎందుకంటే ఆదివారం అమావాస్య వస్తుందంటే చాలా విశేషమైన రోజు అండి ఇది. ఈ ఆలయంలో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే శ్మశానం ఉంటుంది. శ్మశానం ఎదురుగానే అమ్మవారు ఉంటుందండి. చాలా పవర్ఫుల్ మహిమ కలిగిన అమ్మవారు. మన తెలంగాణ హైదరాబాద్లో ఫలక్నుమా రైల్వే స్టేషన్ బ్యాక్ సైడే అమ్మవారు ఉంటుందండి. ఇక్కడ అమావాస్య రోజు 108 రకాల అభిషేకాలు చేస్తారు అమ్మవారికి. మీరు ఎవరైనా మిస్ అయి ఉంటే అభిషేకం చూడము. నేను ప్రతిదీ పిన్ టు పిన్ ఎలా చేస్తారో క్లియర్గా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. కింద నా ఛానల్ నేమ్ కింద నా ఫోటో ఉంటుంది కదా, ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ఉంటుంది, క్లిక్ చేయండి. లేదా డిస్క్రిప్షన్లో క్లియర్గా వీడియో మెన్షన్ చేశాను, చూడండి. మీరు తప్పకుండా ఎవరైతే అమ్మవారి అభిషేకాలు చూడలేకపోయారో, దర్శన భాగ్యం అయితే లేదనుకున్నారో వాళ్ళు నా వీడియోలో చూడండి. అమావాస్య రోజు రాత్రిపూట ప్రయాణాలు చేయకండి, చాలా మంచిది కాదు. ఇతరులతోటి అయితే గొడవలు అస్సలు పడకండి, చాలా మంచిది అస్సలకి కాదే కాదు, మీకే నష్టం జరుగుతుంది. లక్ష్మీదేవిని, దుర్గాదేవిని, సరస్వతిని, ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించండి, చాలా మంచి జరుగుతుంది. నాన్ వెజ్ అస్సలు తినకండి, మంచిది కాదు అమావాస్య ఆదివారం పూట.